పటాన్చెరు మండల చిట్కుల్ గ్రామ తెలంగాణ ఉక్కు మహిళ చాకలి ఐలమ్మ మునిమనవరాలు మహిళా కమిషనర్ సభ్యురాలుగా ప్రకటించిన శ్వేత Medak parliament contestant Congress party candidate Neelam Madhu ముదిరాజును మర్యాదపూర్వకంగా కలిశారు. చాకలి ఐలమ్మ కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమానికి తాను ముఖ్య అతిథిగా హాజరై తన కూతురు చేతుల మీదుగా ప్రారంభించడం తన జీవితంలో మర్చిపోలేని ఘటన అని తెలిపారు. అనంతరం నీలం మధు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడంతో పాటు ఆమె మునిమనవరాలు శ్వేతకి మహిళా కమిషన్ సభ్యురాలుగా అవకాశం ఇవ్వడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
గ్రామ ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. గత మూడు సంవత్సరాల కిందట ఇక్కడ ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు నీలం మధు అన్నగారు మీరే రావాలి, వారసులు వచ్చి విగ్రహ ఆవిష్కరణ జరపాలి అని మమ్మల్ని ఒక నెల ముందుగానే ఇక్కడికి ఆహ్వానించారు. వారి కోరిక మేరకు మేము ఇక్కడికి వచ్చినాము. ప్లేస్ చూపించిండ్రు, ఇలా చేస్తున్నాం అమ్మా అని అన్నారు. తర్వాత విగ్రహావిష్కరణ రోజు కూడా మా పాపతోటి ఐదు కిలోమీటర్లతోటి భారీగా ర్యాలీగా ప్రజలతోటి అన్ని సంబంధ వర్గాల కళాకారులతోటి ఒక పెద్ద ఎత్తున భారీ ర్యాలీ తీసి ఘనంగా ఐలమ్మ యొక్క విగ్రహావిష్కరణ చేశారు. అది మా జీవితంలో మేము మర్చిపోలేనిది. ఎందుకనంటే ఇటువంటి అన్నలు మాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇవాళ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించిందని నేను ప్రత్యేకంగా తెలుపుకుంటాను. ఎందుకంటే ఐలమ్మ అని అంటే ఒక కులానికే పరిమితం కాదు, సబ్బండ వర్గాల వారికి కూడా ఒక ఆమె ఒక ఐకాన్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి అన్న మాకు ముందుకు వచ్చిండు, మా ద్వారా చేపించిండు. కాబట్టి ఇలాంటి అన్నల
బీసీలకు, ఎస్సీలకు, అన్ని వర్గాలకు కూడా భూములు పంచిన తల్లి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ముందుకు సాగిస్తున్నాం. అదేవిధంగా రేవంత్ అన్న ఆశీస్సులతోటి ఈరోజు బీసీలకు గుర్తింపు తీసుకొచ్చి మొన్ననే చూడొచ్చు, పీసీసీ అధ్యక్షుడు కూడా ఒక బీసీ బిడ్డకు మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా ఇవ్వడం కూడా చాలా సంతోషం. కాంగ్రెస్ ప్రజలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలకు అండనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రజలందరూ దీవించారు. ప్రజాప్రభుత్వంలో సంక్షేమ పథకాలు.
నర్సాపూర్ నుంచి సొలక్పల్లి, శివనగర్ మీదుగా పటాన్చెరుకు బస్సులు నడపాలని ఆయా గ్రామాల విద్యార్థులు, ప్రయాణికులు నర్సాపూర్ డిపో ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురళీ యాదవ్ సంఘీభావం తెలిపారు. తక్షణమే అధికారులు స్పందించి బస్సులు నడిపే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.